హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే చూసారు కదండి. ఫస్ట్ వచ్చిన పేమెంట్తో అలా చేయాలని నేను అనుకున్నాను కాబట్టి అనుకున్నది అయితే చేశాను. కామెంట్లు కూడా చూశానండి. ఆర్థికంగా మీరు నిలబడండి తర్వాత చేద్దురు అని అంటున్నారు. లేదండి, అలాగా వాగ్దానం చేసుకున్నాక ఇంకా ఫస్ట్ నేను చేయాలని నా మనసులో నేను అలాగ అనుకున్నాను, నేనైతే చేశాను. మీరు అన్నట్టుగానే ఇంకా నెక్స్ట్ కాడ నుండి ఇంకా స్థిరపడటానికి అయితే నేను అవకాశాన్ని బట్టి చూస్తానండి. అయితే ఇంట్లోకి చిన్న చిన్నగా కూరగాయలు అయితే లేవు, అయిపోయినాయి. అందుకనే మార్కెట్కి వెళ్ళి ఒక అర కేజీ బీరకాయలు అయితే తెచ్చుకున్నానండి. ఒక అర కేజీ బీరకాయలు, పావు కేజీ వంకాయలు అండి. ఎందుకంటే బాగా తినకూడదు కదా పిల్లల నందనాయాలుగా బళ్ళు తినేంత సుభాష్కి నాకే ఇంక పూటకొస్తే సరిపోతాయి మాకు. అసలు మామూలుగా చెట్లు వేసినప్పుడు అయితే నేను ఎన్ని వంకాయ కూరలు ఎన్ని వండానో మీకు తెలుసండి. బోల్డ్ వీడియోల్లో వంకాయ కూరలే పెట్టాను. అయితే ఇప్పుడు నేను డబ్బులతో కొనవలసి వచ్చింది, అయినా పర్లేదు, చక్క లేత వంకాయలు అయితే కొనుక్కున్నాను. బంగాళదుంపలు కూడా సేమ్, బాగా అయితే తినకూడదు, ఇంక మాకే సుభాష్కి నాకు. మా ఖాతా పుస్తకాలు తెచ్చుకున్నానండి. అర కేజీ ఏమో టమాటాలు. నేను గారు ఎప్పటి నుంచో ఆనపకాయ వండమంటున్నారని ఆనపకాయ అయితే తీసుకున్నాను 20 రూపాయలు ఎట్టి. మాకైతే సరిగ్గా ప్లేస్ లేదండి, లేదంటే కనుక నేను చాలా మొక్కలు అయితే వేద్దును. దేవుడి దయ వల్ల ఇప్పుడు ఈ వేసవకాలం మట్టి తోలించుకొని మా స్థలంలోనైతే మొక్కలు గట్రా వేసి పాదులు అయితే పెంచడానికి అయితే ట్రై చేస్తాను కంపల్సరిగా. ఇది వచ్చేసి అర కేజీ పెద్ద మిరగాయలు అయితే తెచ్చుకున్నాను. చట్నీలు అంత మనం చేస్తున్నాను కదా, మంటలేని అయితే బాగుంటాయి అని చక్క పెద్ద మిరగాయలు తెచ్చుకున్నాను. అలాగే నాకు హెయిర్ ఆయిల్ కూడా అయిపోయిందండి. నేను హెక్టరీ బజార్ నుంచి హెయిర్ ఆయిల్ అయితే తెచ్చుకున్నాను. ఈసారి పెద్దది తెచ్చుకున్నానండి, అంత మొన్న అయిపోతే బజార్లోకి వెళ్ళలేమని. ఏది కొన్నా చిన్న వస్తువు కొన్నా మనకు బిల్లు ఇస్తారండి అక్కడ.
నందనకి నీకు ఇంచుమించుగా నెల వచ్చేద్దా?
నెల ఏం రాదు కానీ ఒక 20 రోజులు అయితే వస్తుంది.
ఒక 15 రోజులు వద్దేమో. ఓకే.
తెచ్చానండి.
కుమారి, కూరగాయలు చదువుకుంటున్నావా? అదే కానీ ఇందాక బూస్టు చింతపండు అవి తెచ్చుకున్నావు కదా, అవి కనపట్లేదే.
మర్చిపోయాను బాబా, ఇందాక తీయలేదు. ఇక్కడ ఉన్నాయి బజార్లో ఇవే చూపించాను ఇక్కడ. ఇగో
ఓకే.
10 బూస్ట్ ప్యాకెట్లు తెచ్చుకున్నాను. అదే ఎప్పటి నుంచో మరి మన పంట అన్ని అడిగాను కదా, పిల్లలకు ఫ్రైడ్ రైస్ చేస్తాకే. చిల్లీ సాస్, టమాటా సాస్, ఇదేంటి మరి నాది వెళ్దా దీని పేరు, సోయా సాస్. ఇంక ఇప్పుడు ఈ మూడు వేసి ఫ్రైడ్ రైస్ చేస్తే బాగుంటుంది అనుకుంటాయి. మరి ఎలాగయ్యాలో ఏంటో ఒకసారి చూడాలి.
చేద్దు.
ఒక అర కేజీ చింతపండు కూడా.
ఇక్కడ తీసిందేనా?
ఇంక ఇవి ఎక్కువ తీసిందే.
ఇక్కడ తీసిన చింతపండు అది.
ఎక్కువ కొన్ని అయ్యి ఇవి కూడా ఉంటాయిలే కానీ.
కన్నాపురం అవతలకి వెళ్తే మంచి చింతపండు దొరుకుతుంది, రేటు తక్కువ, భలే ఉంటుంది.
వెళ్తారు బాబు.
సదిరేసుకు అయితే
ఆనపకాయ ఫ్రిడ్జ్లో పెట్టను బావ దీన్ని, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే చప్పుకున్నట్టు అనిపిస్తుంది, నాకు ఇష్టం ఉండదు తింటా. ఇవి ఈ మట్టి ఫ్రిడ్జ్లో పెడతానులే, మరి మనకే ఎలక రోజులు వారు ఎక్కువ కదా, ఎక్కువగా ఇందులో వేసుకుంటానే, ఎక్కువగా ఉన్నాయి కదా. ఈ చూడు ఎరగదీసి వేపకపోతే మిక్సీలో కూడా పట్టవు.
బాగా పెద్దవి కానీ లావుగా ఉంటే మిరకాయ బజ్జీలు పని చేద్దాయి, ఈ పని చేయు.
అబ్బా మంటలేని అని తెచ్చాం, మంట ఉంటే మరి చట్నీ మీరు ఇబ్బంది పడతారని నాకు అదో భయం. మళ్ళీ గోదావరి తినరు అది భయం. ఎన్ని పప్పులు ఉన్నా బావా బూస్ట్ కనపడిందంటే నందన జాయిగా నాకు తెలకుండా పట్టుకుపోద్ది, దానికి తెలకుండా ఆడు పట్టుకుపోతాడు సుభాష్ గడు.
చిన్నపిల్లలు అంతే, ఎన్ని పప్పులు ఉన్నా ఇంట్లో పప్పులు ఉన్నా బయట కొట్టుకాడ పప్పులు కావాలంటారు.
ఇప్పుడు ఇది చూసిందనుకో, సాయంత్రం చేస్తావా ఫ్రైడ్ రైస్ చేస్తావా ఎన్ని తెచ్చావు కదా అని అంటది.
<laughs>
ఫ్రైడ్ రైస్ గట్రా చేయను కానీ ఈ సాయంత్రం ఫ్రై కింద చేసేస్తాను. ఫ్రై కింద చేసేస్తే ఆనంగా అయ్యి ఉండొచ్చు. అన్నం కొనలేదు, ఇది వేసాడు ఆ తమ్ముడు.
రేపు ఆనపోయి ఉండు, రేపు ఆనపోయి ఉండు అంటున్నా.
బీరకాయ ఫ్రై చేయి. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి నుంచి కొంచెం బాగా విపరీతమైన తలపోటు రొంప కూడా వచ్చేసిందండి. అయినప్పటికీ నా పనులు నేనే చేసుకోవాలి. బాప ఏమో ఊరెళ్ళింది లేదు, సుహాస్కి బాక్స్కి మరి లేట్ అయిపోతుందని అన్నము టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్ కూర అయితే ప్రిపేర్ చేయాలా. కూర అయితే ఏమి వండుతాకి టైం లేదు, ఇంకా లేట్గా లేసాను, 6 అయిపోయింది లేసేటప్పటికి. చట్నీ ఎలాగ చేయాలి కదా ఇడ్లీలోకనని బీరకాయ తొక్కలోను అవి ఉన్నాయి, అవి అయితే పచ్చడి చేసేస్తాను. ఆ పచ్చడే కొంచెం సుభాష్కి బాక్స్లో పెడతాను మంట లేకుండా చేసి. అమ్మా నందనా మొహం కడుగు తల్లి, తాతకు టీ వేసేసి నేను టీ తాగుతాను కొంచెం.
అమ్మా.
ఆ తర్వాత టిఫిన్ వేసి పచ్చడి చేద్దాం అమ్మ. సుభాష్ నువ్వు కూడా ఎరా మీరు బయలుదేరండి, టీ తాగేస్తే టిఫిన్ ప్రిపేర్ చేస్తాను. టిఫిన్ ప్రిపేర్ చేశాక అప్పుడు చట్నీ చేస్తాను. అన్నం కూడా ఉడికిపోతుంది. పోయింది బా, మొన్న అన్నయ్య వాళ్ళు తెచ్చారు కదా తీసాను. పక్కన చట్నీ ప్రిపేర్ చేసి పక్కన ఇడ్లీ పెట్టేస్తాను. అందరా కడిగేసుకున్న మొహం
కడిగేసుకున్నానమ్మా.
ఇడ్లీ పెట్టేస్తాను.
పాలు తెచ్చాడు తాత, తీసుకో.
సంబంధించి ఏంటంటే 10 రూపాయలు. మీరు కామెంట్లలో నన్ను అడిగేవారు కదండి, అన్నయ్యకి ఏమైందమ్మా వీడియోలు ఎట్టట్లేదు అయ్యానని అనేవారు కదా. నేను కామెంట్లలో కూడా మీకు చెప్పానండి, గురువారం అయితే వెళ్దాం అనుకుంటున్నానని. తీరా చూస్తే అన్నయ్య నిన్నే 2 వీడియోలు అయితే రిలీజ్ చేశాడు. వాడు మామూలుగా చిన్నప్పటి నుండి వాడి మనస్తత్వం అంతే, ఎవరి మాట సరిగ్గా అయితే వినడు. నాకే అర్థం కాలేదు ఇంకా అలాంటిది మా వదిన ఏం అర్థం చేసుకుంటుంది పాపము. ఆవిడ ఏదో కొంత అర్థం చేసుకుందాం అనుకునేటప్పటికి వీడికైతే కొంచెం కోపం ఎక్కువ. అలాగని ఆడికి తగ్గట్టుగానే ఆవిడ సహకరించకపోవడం, అలాగే ఏదో చిన్న చిన్నగా ఏవో డిస్కషన్లు వచ్చినట్టు ఉన్నాయి. సర్లే వెళ్దాం అనుకునేటప్పటికి ఈలోగా వాడే వీడియో చేసి రిలీజ్ చేశాడు. ఏదేమైనా సరే వాళ్ళిద్దరూ బాగుంటేనే ఏదైనా ఎదరికి వెళ్తూ ఉంటుంది. ఇయ్యాలన్నా వెళ్దాం అనుకుంటే ఇంకెలాగా వీడియో అయితే రిలీజ్ చేశాడు కదా. ఈరోజు కొంచెం మాకు కూడా హాస్పిటల్కి వెళ్ళే పని అయితే ఉంది. మా తోటికోడలు మనవాడికి బాగాలేదండి రాత్రి, అటు వెళ్దామని అనుకుంటున్నాము. వీలైతే కనుక అన్నయ్య దగ్గరికి రేపు పొద్దున్న మామూలుగా నేను వెళ్తాం. వాడు వీడియోలు చేసినా సరే అన్నయ్య ఇద్దరికి అసలు ఏంట్రా డిస్కషను అని అడుగుదామని అయితే అనుకుంటున్నాం. వాడు మాకు సహకరించి చిన్న ఇది సంగతి అయినని చెప్తే ఇద్దరిని కూడా ఆ యొక్క మాటలకే సఖ్యతగా కుదిరి వాళ్ళిద్దరిని బాగా ఉండండి జాగ్రత్త అని చెప్దామని అనుకుంటున్నాము. మేము వెళ్ళి ఆడు మా మాటలని మాకు సహకరిస్తే చాలా సంతోషం. కానీ ఆడు ఎవరి మాట అయితే వినడో, వాడు ఏది చేసుకుంటాడో అదే కరెక్టు అయ్యనని ఆడి మనస్తత్వం ఉందే కానీ వేరే వాడి మనస్తత్వం అయితే ఆలోచించడు. మీరు ఎన్నో కామెంట్లలో పెట్టారు, అయినా సరే నేను ఏం బాధపడలేదు. మా ఆయన గారికి అంత ఇబ్బంది అయినా సరే అసలు కనీసం ఇంటికన్నా రాలేదు వాడు. 2 సార్లు అంటే ఫోన్ చేశాడు అంతవరకే. కానీ వాడు అలాగుండి పాపము వాడు ఒక్కడే అలా చేసుకుంటుంటే నాకైతే బాధగా ఉంటుంది కొంచెం. ఏదేమైనా సరే వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, ఆ సఖ్యత అసలు ఏంటనని అన్నీ కనుక్కుని అన్నీని కూడా వదిన్ని కూడా మాట్లాడి వాళ్ళిద్దరిని కలపాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారండి, రేపొద్దున ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించాలా. మేమైతే రేపన్నా ఎల్లుండన్నా వెళ్దాం అనుకుంటున్నాం, వాడు సహకరిస్తేనే, లేకపోతే మనం ఏం చేయలేము. వెళ్ళిన దాన్ని బట్టి అండి. కానీ వెళ్ళాక వీడియోల్లో మాట్లాడచ్చండి మీ ఇద్దరు అయ్యానని అంటే ఆడైతే నాకైతే సహకరించాడండి. ఇదైతే వాస్తవం చెప్పడం.
మా అన్నయ్య మా అక్కని నన్ను చూడడం అన్న మాట అయితే వాస్తవమేనండి. వాడిది ఏంటంటే వాడి కష్టార్జితం ఆడి భార్య అన్నయ్య పిల్లలు తినాలనే ఆడి మాట అండి. ఎవరి మాట అయితే వినడో. అలాగని వీళ్ళ భార్యాభర్తలు ఇద్దరు దెబ్బలాడుకుంటుంటే పిల్లల భవిష్యత్తు ఏమవుతుందని సొంత చెల్లెలుగా నాకు బాధ ఉంది, అలాగే సబ్స్క్రైబర్లుగా మీకు కూడా చాలా బాధగా ఉందండి. అది నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే మా అమ్మ కూడా త్వరగానే చనిపోయింది, పాపం వాళ్ళ అమ్మమ్మ కూడా లేరు యాస్మినికి మా మేనల్లుడికి. వాళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరూ ఇలా దెబ్బలాడుకుంటుంటే మా అమ్మ మా నాన్న ఏంటి ఇలా దెబ్బలాడుకుంటున్నారని వాళ్ళకి చిన్నప్పుడే మనసులో పడిపోతే పెద్ద ఎరిగే కొందే వీళ్ళు గొడవల వల్ల వాళ్ళ ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బంది అవుద్దని నాకు కూడా కొంచెం భయంగానే ఉందండి. అలాగని మనం ఏదైనా చెప్దామంటే వాడు మన మాట అయితే వినడండి అసలు. ఆడు మా ఆయన గారు అంటూ ఉంటాడు, ఆడు కష్టార్జితంతోనే బతుకుతాడు, ఎవరిని.
వేడి ఇడ్లీ స్మూత్గా వచ్చి నేను వేయకుండా అందులో పడిపోయింది.
గుడ్ గోల్ అనాలి దాన్ని. ఏంటన్నా క్యాచ్ అనకూడదు.
భలే మెత్తగా వచ్చినాయి.
స్మూత్ ఇడ్లీ, కోనసీమ ఇడ్లీ లాగా.
ఇలాగ వేడి వేడి ఇడ్లీలో చక్కగా ఏదేమైనా చట్నీ ఉంటేనే తినబుద్ధి అవుద్ది కదా.
మరి అంతే. ఇలా వేడివేడిగా పొగలొచ్చే ఇడ్లీలో పలచని చట్నీ వేసుకుని తింటా ఉంటే అబ్బబ్బా భలే ఉంటుంది.
కొంచెం నీరసంగా ఉన్నా, కొంచెం నీరసంగా ఉన్నా తప్పులేదయ్యా, చేసేవాళ్ళు లేకపోతే ఇలాగే ఉంటుంది అనుకుంటాయి.
మరి అంతే.
మీ అమ్మ ఊరెళ్ళింది నిన్న, నీరసంగానే ఉంది. నిన్న చేసింది ఇవాళ లేదు.
నువ్వెంత బాధపడితే మా అమ్మ అసలు ఆరోగ్యం బాగోలేదు, మా అమ్మ ఇంకెంత బాధపడాలి అది చూడు.
నిజంగా
అస్సలు పాపం దాని పని తప్పుతలేదు. ఆ పని ఈ పని ఆ పని ఎంత పనులు అయిపోతుందంటే అందరినీ పట్టించుకుంటే అంతే, ఎవరిని పట్టించుకోకపోతే గొడవ లేదు.
ఏ గొడవ లేదు నిజంగా.
సుభాష్ బాక్స్లోకి
ఫ్రెండ్కి ఎవరన్నా వేసి అంత ఏదైనా కూర ఉంటే తీసుకో, పర్లే. చట్నీ కూడా చేశానండి, చెప్పాను కదా బీరకాయ తొక్కలు ఉన్నాయి కదా అవి చేశానని. పిల్లలు టిఫిన్ తినేసాక మంట అయితే లేదు అసలు, చాలా బాగుంది. టేస్ట్ చేశాను ఆల్రెడీ నేను. పిల్లలిద్దరికీ టైం అయిపోయిందండి, ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా టిఫిన్ తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. నందన నువ్వు ఒకటి తీసుకుని నన్ను నీకు ఒకటి ఇచ్చే.
పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసామండి. మేము ఊరు వెళ్దామని హడావిడిగా బయలుదేరే టైంలో హెచ్పి గ్యాస్ నుంచి ఒక సార్ వచ్చారండి. అంటే గ్యాస్ పైప్ ఎలాగుంది, మీరు బుక్ చేసుకునే విధానం ఏంటి, మీకు డబ్బులు పడుతున్నాయా లేదని చెక్కింగ్ పర్పస్ అంటండి. వచ్చి ఫోటోలు తీసుకొని దగ్గర 150 రూపాయలు ఫీజు అయితే తీసుకున్నారు. ఈ హడావిడిలో ఆయన వచ్చారండి. ఏంటంటే సార్ మీ పరిస్థితి ఏంటి, ఎందుకు వచ్చారు, ఎవరు పంపించారంటే హెచ్పి గ్యాస్ నుంచి వచ్చాము మేము, హెచ్పి గ్యాస్ ద్వారా వచ్చాము. అయితే మీ గ్యాస్ సిలిండర్ ఎలా ఉంది, పైప్ ఎలా ఉంది అని చూసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతాయి, ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో జాగ్రత్తలు చెప్తా వచ్చామని చెప్పారండి. వచ్చి చెక్ చేసుకుని ఒక 150 రూపాయలు ఫీజు తీసుకుని అయితే బయలుదేరారు సారు. మేము ఇక హడావిడిగా హడావిడిగా బయలుదేరిపోతున్నాము. బయలుదేరి అబ్బుల దగ్గరికి వెళ్దామని మేము టెన్షన్ టెన్షన్ బయలుదేరిపోతున్నామండి. కుమార్ అయితే బయలుదేరుతుంది, నేను సార్తో మాట్లాడేసి నేను కూడా బయలుదేరుతానని చెప్పాను. మొన్న 3 రోజుల నుంచి అబ్బులు ఫోన్ చేస్తూనే ఉన్నానండి, ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేదు. కుమార్ చేస్తుంది, నేను చేస్తున్నాను, అన్నయ్య వాళ్ళు గొడవ అవుతుంది అసలు ఏంటో ఏంటని చెప్పి ఫోన్ చేస్తా ఉన్నాను. అయితే నేను వీడియో పెట్టారు, అయినా సరే ఒకసారి వెళ్ళి డైరెక్ట్గా కలిసి మాట్లాడదాము, ఫోన్ ఎత్తి మాట్లాడితే గొడవ లేదు కానీ ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పి మేము బయలుదేరామండి. ఒకసారి వాడు మాట్లాడి పలానా పరిస్థితి అని మాకు చెప్తే మాకు టెన్షన్ ఉండదు కదా, బయలుదేరి వెళ్తున్నామండి ఇప్పుడైతే.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.